జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఎప్పుడైనా స్వామివారు ముందుకు రావాల్సిందే
ఇప్పుడు
ఎవరైనా సరే జై
తప్ప
ఆ సరే,
శ్రీరామ్ అన్నప్పుడు రాముల వారి
అమ్మవారు వెళ్ళదు.
ఓకే.
దగ్గరికి రావాలి సీతమ్మ వారు.
ఇప్పుడు ఇప్పుడు జరిగే ఇప్పుడు జరిగే ఉత్సవం ఏంటిది? శ్రీ సీతారాముల కల్యాణం. మొదలు ఎవరు? సీత. మేపు లేని ఏ కళ్యాణము పరిపూర్ణము అవ్వదు. అంతేనా? అంతేనా? జై శ్రీరామ్ అన్న సీతారాం, జై సీతారాం, జై సీతారాం.
శ్రీరాముడు రావాల్సిందే తప్ప మా
సీతమ్మ ముందుంది.
శ్రీ అంటే సీతమ్మే, శ్రీ అంటే సీతమ్మే.
శ్రీ అంటే సీతమ్మే.
రామ రామ అంటే ఈయనయ్యా, శ్రీరామ ఏంటంటే ఇంకొకటి ఏంటంటే రామువారు అడుగు వేసిన తర్వాత మన సీతమ్మ వారిని చూసిన తర్వాత ఆయన పరిగెట్టుకు వస్తారు. ఒక రెండు అడుగులు వేయండి, రెండు అడుగులు అయినామంటే మా సీతమ్మ వారు నాలుగు ఐదు అడుగులు వేయడానికి రెడీగా ఉన్నారు.
మా వైఫై
మనం ఎందుకు
ఒక నిమిషం అమ్మ, అది అమ్మ కూడా అదే చెప్పారు, అదే చెప్పారు. రెండు అడుగులు స్వామి వారు, రెండు అడుగులు స్వామి వారు రెండు అడుగులు వేస్తే సీతమ్మ వారు నాలుగు అడుగులు వేయడానికి రెడీగా ఉన్నారు.
ఆవిడ ఎప్పుడు అలా చెప్పరు. మామూలుగా మీ మాయలు మా దగ్గర కాదు.
పోయి పోయి కిషోర్ గారు కూడా
కాదు కాదు కాదు,
అమ్మవారు అలా ఖచ్చితంగా
పెట్టుకున్నారా?
మాయ మాయ ఎవరిదో, మాయ ఎవరిదో తెలుసు.
చెప్పరు. నాన్నగారు మాయ మీదే. ఆవిడ పేరు మధ్యలో పెట్టుకుని మీరు మాయ చేస్తున్నారు.
మాయ మాయ ఎవరిదో.
అందరూ కూడా ఆచమ ఆచమనం చేయండి. ఓం కేశవాయ నమః. ఓం ఎడం చేతి నుంచి నీళ్లు వేసుకుని మగవాళ్ళు ముందు ఆచమనం చేయండి, ఆ తర్వాత ఆడవాళ్ళకి వెయ్యండి. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. హస్తం ప్రక్షాళ్య మూడు సార్లు విడివిడిగా తాగండి. మూడు సార్లు విడివిడిగా తాగండి. తాగారా? మగవాళ్ళు ఆడవాళ్ళకి వేయండి. ఆచమ్యా కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. మూడు సార్లు వాళ్ళకు కూడా వేసిన తర్వాత నాలుగోసారి చేయి కడుక్కోండి అమ్మా. గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నరసింహాయ నమః. మోగించండి అందరూ కూడా. భజ ఒకసారి భజంతి కొట్టు. ఆగమార్థం దేవానాం గమనార్థం రక్షసాం గురుఘంటారవింద్ర త్రిదేవత వారణాంతరం అపదర్పంతు ఏ భూత ఏ భూతా భూమి సంస్థాః ఏ భూతా విఘ్నకర్తారస్తేన శివాజ్ఞయా ఘంటానాదం కృత్వా. చాలు చాలు, అదక్కర్లా, మామూలుగా మోయించమన్నా, అదక్కర్లా, మామూలుగా మోయించమన్నా నేను. అగ్గిపెట్టా.
అభిభ్రాజ్ఞాగహిష్యామ పరిపాదయ సమ్రాజం చ విరాజం చ విష్ణేర్యాజనా గృహే. మామూలుగా మోగించు, గట్టి మేళం వద్దు. గట్టి మేళం నేను చెప్పినప్పుడు మోగించు. సమ్రాజం చ విరాజం చ విష్ణేర్యాజనా గృహే లక్ష్మీ రాష్ట్రస్యయాముఖేదయా వాసవేశదాపతి జ్యోతి స్వరూప లక్ష్మీనారాయణ స్వరూప దేవతాభ్యో నమో నమః. అక్కడ పెట్టేశారు. అవి తర్వాత వెలిగిద్దాం. అమ్మ కాస్త నిశ్శబ్దంగా ఉండండి కుదిరినంత వరకు. జ్యోతి స్వరూప లక్ష్మీనారాయణ స్వరూప దీపదేవతాభ్యో నమో నమః. ఆ పువ్వులు ఇటు పెట్టండి.
ఇంట్లో ఉన్నారు అందరూ. అదే పూజ అవుతుంది.
ఓం మీ గోత్రం వస్తే కనుక మమ అనుకోండి, మీ గోత్రం వస్తుంది. విధంగా శ్రీమాన్ గోత్ర టిక్కులు పెట్టినవి చెప్పాలా, అన్ని చెప్పాలా? శ్రీమాన్ గోత్ర విశ్వాసగోత్ర రాంబాబు రామధేయస్య ధర్మపత్న్యః లక్ష్మీనామ్యః సాయి సూర్యనామ్యః జాగృతినామ్యః సహకుటుంబానాం శ్రీమాన్ గోత్ర వీరశెట్ల గోత్ర శ్రీనివాసరావు ధరాత్మ్యః లక్ష్మీచరాజనామ్యః సాయి వంశీనామ్యః మణిద్వీపనామధేయస్య. సరే ఓకే. సహకుటుంబానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం శ్రీమాన్ గోత్రః ఆత్రేయ గోత్రోద్భవస్య రాజలక్ష్మీనామ్యః కుమారస్య సత్యనారాయణ చార్యులు చార్యులు నామ్యః సహకుటుంబానాం శ్రీమాన్ గోత్రః నాగలగోత్రః రాధాకృష్ణనామధేయస్య కనకలక్ష్మీనామ్యః కీర్తి సాయి కీర్తి సాయి స్వర్ణలతానామ్యః భాస్ అక్వీనామ్యః సహకుటుంబానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం పుష్పశీలగోత్రోద్భవస్య శ్రీనివాసనామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం లతానామ్యః నామ్యః సాయిరాజనామధేయస్య సహకుటుంబానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం భరద్వాజగోత్రోద్భవస్య రవికిరణ్ నామధేయస్య నాగలక్ష్మీనామ్యః హంసిదానామ్యః ఋషీనామ్యః సుబ్రహ్మణ్యేశ్వర శర్మానామధేయస్య సహకుటుంబానాం సరస్వతిగోత్రోద్భవస్య ఈశ్వరమంధు మధురి మధురీ నామ్యః వెంకటేశ్వర నామధేయస్య విజయలక్ష్మి వెంకట శివసాయి కుమార్ నామధేయస్య చంద్రానామ్న్యః లాస్యామ్న్యః హవీష్ రామ్ నామధేయస్య కుటుంబానాం పునగుశీల గోత్ర పునగుశీల గోత్రోద్భవస్య వెంకటేశ్వర్లు నామ వెంకటేష్ నామధేయస్య వెంకటేశ్వర నామధేయస్య విశాలానామ్న్యః ఈశ్వర ప్రసాద్ నామధేయస్య వెంకటేష్ నామధేయస్య వెంకట నామధేయస్య షఠమర్షణ గోత్రః సుబ్రహ్మణ్యేశ్వర రావు నామధేయస్య పద్మావతి నామ్న్యః సాయి సంతోష్ నామధేయస్య ధర్మపత్న్యః లక్ష్మీ ప్రసన్న నామ్న్యః సాయి షణ్ముఖ నామధేయస్య సహకుటుంబానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం కౌండిన్య గోత్రోద్భవస్య కిరణ్ నామధేయస్య శ్రీలక్ష్మీ సౌజన్యనామ్న్యః జయశ్రీ శర్వా సర్వాణి నామ్న్యః సహకుటుంబానాం మార్కండేయ గోత్రోద్భవస్య విజయకుమార్ నామధేయస్య కనకమహాలక్ష్మణ్యః సకృతి సకృతి నామధేయస్య లక్ష్మణ్ లక్ష్మణ్యానామ్న్యః సహకుటుంబానాం శ్రీమాన్ గోత్రః కౌండిన్యగోత్రోద్భవస్య వైభవ నామధేయస్య కీర్తి కీర్తి భారద్వాజగోత్రోద్భవస్య వెంకటరావు వెంకటరావు నామధేయస్య వరలక్ష్మీనామ్న్యః ప్రభంజన్ నామధేయస్య యోగితానామ్న్యః ఋషినామ్న్యః ఫణినామధేయస్య గురేష్ నామధేయస్య సతీష్ నామధేయస్య శ్యామలాదేవి నామ్న్యః ఋత్విక్ సాయి చరణ్ నామధేయస్య వైష్ణవి నామధేయస్య శ్రీమాన్ గోత్రః సుదీపాల గోత్రోద్భవస్య శ్రీకాంత్ రెడ్డి నామధేయస్య సత్తయ్య నామధేయస్య రాజరాణి నామ్న్యః రాజారాణి నామ్న్యః సోమ సంపత్ కుమార్ రామ్ సోమ సంపత్ కుమార్ నామధేయస్య బిందునామ్న్యః చైత్రికానామ్న్యః కశ్యపోత్రోద్భవస్య లింగేకర్ నామధేయస్య కాదు కాదు మధ్వేష్ నామధేయస్య మారుతి నామ్న్యః.
అందరూ కూడా నమస్కారం చేసుకోండి. మీకు జీలకర్ర బెల్లము కూడా స్వామివారికి పెట్టే చూపిస్తాము, దాన్ని చూసి నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత స్వామివారికి చూపించి అమ్మవారికి, అమ్మవారికి చూపించి స్వామివారికి కూడా జీలకర్ర పెట్టము అంటే సుముహూర్తం జరగడం జరుగుతుంది అన్నమాట. కాబట్టి నమస్కారం.
సర్వదా ఇదే అందరూ నమస్కారం చేసి రామనామస్మరణ చేయండి. కాబట్టి దానికి చాలా పుణ్యము కలుగుతున్నది. జై శ్రీరామ. మహదహంకార పృథగ్యతేజవాయవ్యాకాశ ప్రపంచ భూతానాం ఆధారశక్తి శ్రీ కూర్మ వరాహ వైష్ణాగ ఆధారశక్తి శ్రీ కూర్మ వరాహ వైష్ణాగ కౌండిన్య త్రయార్షేయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవస్య నభాగరాజ మహాశర్మణ వర్మణ నప్త్రే చతుస్సాగర పర్యంతో గోత్ర చతుస్సాగర పర్యంతో గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠమైత్రావరుణ కౌండిన్యత్రయార్షేయ ప్రవరాన్విత వశిష్ఠగోత్రోద్భవస్య అజమహారాజ శర్మణః పౌత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠమైత్రావరుణ కౌండిన్యత్రయార్షేయ ప్రవరాన్విత వశిష్ఠగోత్రోద్భవస్య దశరథ మహారాజ శర్మ వర్మణో పుత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠమైత్రావరుణ కౌండిన్యత్రయార్షేయ ప్రవరాన్విత వశిష్ఠగోత్రోద్భవస్య సాక్షాత్ అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య శ్రీమదాదివిష్ణోః శ్రీరామచంద్రమూర్తి శర్మణే కన్యావరణే వరాయ. ఇప్పుడు అమ్మవారి చెప్తున్నాము, వింటూ ఉండండి. ఓం చతుస్సాగర పర్యంతో గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస ఆయాస్య గౌతమత్రయార్షే ప్రవరాన్విత గౌతమ సగోత్రోద్భవస్య స్వర్ణరూప మహారాజ వర్మణో నప్త్రీ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస అయాస్య గౌతమత్రయార్షే ప్రవరాన్విత గౌతమ సగోత్రోద్భవస్య సహస్రరోమ మహారాజ వర్మణః పుత్రీ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస ఆయాస్య గౌతమత్రయార్షే ప్రవరాన్విత గౌతమ సగోత్రోద్భవస్య జనక మహారాజ వర్మణః పుత్రీ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస ఆయాస్య గౌతమత్రయార్షే ప్రవరాన్విత గౌతమ సగోత్రోద్భవస్య గౌతమ సగోత్రోద్భవీం సాక్షాత్ అఖిలాండకోటి బ్రహ్మాండనాయకీవ సాక్షాత్ శ్రీ సీతాదేవి నామ్నీం కన్యాం భవే. రాదు. ఓం అందరూ కూడా నమస్కారం చేసుకుంటూ ఇది
రామాధరాజో
తస్మై దేవాయ బ్రువన్ అయం బ్రహ్మణస్పతిః అయం వః.
కోదండ రామ రామ కళ్యాణ రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ కోదండ రామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ కోదండ రామ రామ. రెండు మేఘ కాలహరణ మోనరింపగ సీత కళ్యాణపు వేడుకలను.
ధూపమాఘ్రాపయామి, దీపం దర్శయామి.
పై కట్టిరి కదా భాషిక కళ్యాణపు వేడుకలను కనులార తిలకించగా కాంతలార రెండు మేఘ కాలహరణ మోనరింపగ సీత కళ్యాణపు వేడుకలను. కురువేరు ధవనముల కూర్చిన విరి సుమమాలల ధరణి జజే వేయించిరి దశరథ రామునకు చెలులు కళ్యాణపు
చూసి నమస్కారం చేసుకోండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అంత అందరూ నమస్కారం చేసుకున్నారా? పదంగా రక్షాబంధన ధారణం కరిష్యే. గట్టి మేడం.
సర్వము నీవట సచరూపువట, సర్వము నీవట సచరూపువట. శ్రీరామ శ్రీరామ శ్రీ మనోహరమ, శ్రీరామ శ్రీరామ శ్రీ మనోహరమ. రాగవీరయిత త్యాగరాజనుత, రాగవీరయిత త్యాగరాజనుత. శ్రీరామ శ్రీరామ శ్రీ మనోహరమ, శ్రీరామ శ్రీరామ శ్రీ మనోహరమ, శ్రీరామ శ్రీరామ శ్రీ మనోహరమ.
పూర్వోక్త శుభ.